జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము నలభై ఆరు భీష్మాచార్యులు వారు చెప్పిన ధర్మశాస్త్రము నీతిశాస్త్రముల ఆవిర్భావం, ఆ ఆవిర్భావ విధము ఎట్టిది చూద్దాం. మహాత్మా వైశంపాయన మహర్షి ధర్మరాజు గారు ఏమన్నారు అంటే, భీష్ముల వారు చెప్పిన ధర్మాలు విన్న ధర్మరాజు ఇతరులు అంతా కూడా సంతోషంతో ఆ రోజుకు పొద్దుపోయింది కనుక, తాత నీకు నమస్కారము, నేను మరలా రేపు వచ్చి నీ నుంచి మరికొన్ని ధర్మాలు తెలుసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయారు హస్తినకు. మరునాడు వచ్చాడు ధర్మరాజు, భీష్ముల వారి పాదాలకు నమస్కరించాడు. ధర్మరాజుతో పాటుగా అందరూ కూడా మరలా వచ్చారు. అప్పుడు అడుగుతున్నాడు తాత, తాత రాజు కూడా సాధారణ మానవుడి వలె మనిషే కదా, అట్టి రాజు పరాక్రమము బుద్ధితో తన ప్రజలను ఎలా కాపాడుకుంటాడు? తన ప్రజలను తన వైపు ఎలా తిప్పుకుంటాడు? ఎలా తన ప్రజలను సంరక్షిస్తాడు? ఎలా నాశనం చేస్తాడు? ఎలా రాజు భగవంతుడితో సమానం అని మనం చెప్పగలము? చెప్ప ప్రార్థన అన్నాడు. ధర్మరాజా, సత్యయుగము లేదా కృతయుగము, ఆ కాలము నాడు రాజులు మదము ఎక్కి కొవ్వుతో వారు ధర్మం ప్రకారము పరిపాలన చేయకుండిరి. వారిలో మదమత్సరములు పెరిగినవి. అందువల్ల వారు వేద విధులు ధర్మ పరిపాలన మానివేశారు, యజ్ఞయాగాలు మానివేశారు. అందువల్ల యజ్ఞయాగములు లేక ఇంద్రుడు ఇతర దేవతలు బలహీనపడిరి. వారంతా వెళ్ళి బ్రహ్మదేవుడిని కలిసి, మానవులు రాజులు యజ్ఞయాగములు చేయటం లేదు, మాకు యజ్ఞఫలము రావడం లేదు, మేము బలహీనమైనాము అని బ్రహ్మతో మొరపెట్టుకున్నారు. బ్రహ్మ దేవతల మొర విని వారికి అభయమిస్తూ, దేవతలారా మీరు భయపడవలదు, నేను మీకు హామీ ఇస్తున్నాను. ధర్మము నీతి యజ్ఞయాగాదులు లోకములో రాజుల ద్వారా ఇంకా మునివర్యుల ద్వారా ఋషుల ద్వారా గృహస్థుల ద్వారా జరపబడతాయి. ఆ విధంగా తగు ఏర్పాటు చేస్తాను అని బ్రహ్మదేవుడు వారికి దండనీతిని అనే ధర్మాన్ని ఉపదేశించాడు. దండనీతితో పాటుగా ద్వాదశ పంచ రాజమండలాలు ఏర్పాటు చేశాడు. ద్వాదశ రాజమండలాలు ఏర్పాటు చేసి ఆ బ్రహ్మదేవుడు పంచోపాయాలను ఇంకా పురుషార్థాలను సాధకాలుగా పెట్టి లక్ష అధ్యాయాలతో ధర్మశాస్త్రాన్ని చెప్పాడు బ్రహ్మదేవుడు. ఈ లక్ష ధర్మ శాస్త్ర అధ్యాయాలు సర్వులకు వర్తించు విధముగా బ్రహ్మదేవుడు శాసించాను. ఇదియే ధర్మశాస్త్రము లేదా నీతి శాస్త్రము అని పేరు వచ్చినది. తదుపరి బ్రహ్మ నొసటి నుంచి విశాలాక్షుడు అనే పేరుతో విరూపాక్షుడు ఉద్భవించాడు. అతడు బ్రహ్మ చెప్పిన లక్ష అధ్యాయాల ధర్మశాస్త్రాన్ని పూర్తిగా అధ్యయనం చేసి నేర్చుకున్నాడు, పండితుడయ్యాడు. అతడు ఆకలింపు చేసుకున్నటువంటి ఈ లక్ష అధ్యాయాల ధర్మశాస్త్రాన్ని మానవుడు నేర్చుకునలేడు. ఎందుకంటే ఆయనకున్న ఆయు ప్రమాణము తక్కువ గనుక అతడు ఆ లక్ష అధ్యాయాల ధర్మశాస్త్రాన్ని కుదించి పదివేల అధ్యాయాల ధర్మశాస్త్రంగా మార్చి చెప్పాడు. ఈ పదివేల అధ్యాయాల ధర్మశాస్త్రాన్ని వైశాలక్ష అనే ధర్మశాస్త్రంగా పేరు పొందింది. ధర్మరాజా ఈ ధర్మశాస్త్రాన్ని పదివేల అధ్యాయ ధర్మశాస్త్రంగా నేర్చుకున్నాడు ఇంద్రుడు విశాలాక్షుడు నుండి. తదుపరి ఇంద్రుడు ఈ ధర్మశాస్త్రాన్ని పదివేల నుంచి ఐదు వేల అధ్యాయ ధర్మశాస్త్రంగా మార్చి కుదించి చెప్పాడు. దానిని తీసుకున్నటువంటి బృహస్పతి ఐదు వేల అధ్యాయాల ధర్మశాస్త్రం కూడా మానవులు నేర్చుకోలేరు, వాళ్ళ కాలపరిమితి తక్కువ అనే ఉద్దేశంతో అతడు వాటిని మరలా మదించి మూడు వేల అధ్యాయాల ధర్మశాస్త్రంగా అతడు నిర్వహించి చెప్పాడు. అలా మూడు వేల అధ్యాయాలతో ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని బృహస్పతి చెప్పగా ఋషులు, యోగులు, మునీశ్వరులు అందరూ వాటిని నేర్చుకున్నారు. ఇలా బృహస్పతి నుంచి బృహస్పతి చెప్పగా ఋషులు నేర్చుకున్నారు, ఋషుల నుంచి వారి శిష్యులు నేర్చుకున్నారు. ఇలా చెప్తున్నప్పుడు మూడు వేల అధ్యాయాల ధర్మశాస్త్రము రాను రాను క్షీణించి తక్కువ స్థాయిలో వారి శిష్యులకు చేరింది. తదుపరి మానవ పరిణామంలో బృహస్పతి చెప్పినటువంటి మూడు వేల అధ్యాయాల ధర్మశాస్త్రాన్ని శుక్రాచార్యుల వారు వెయ్యి అధ్యాయాల ధర్మశాస్త్రంగా మార్చి ప్రజలకు తక్కువ ఆయుస్సు కనుక వారు నేర్చుకోవాలని ఆ వెయ్యి శ్లోకాల ధర్మశాస్త్రాన్ని అతను బోధించాడు. వైశంపాయన మహర్షి మరి ఇట్టి ఈ ధర్మశాస్త్రము లేదా నీతిశాస్త్రాన్ని ఎవరు ప్రపంచానికి బోధించారు, ప్రచారం చేశారు, చెప్ప ప్రార్థన అని అడిగాడు. రాజన్, చెప్తున్నాను వినండి. ధర్మరాజును అదే ప్రశ్న అడుగుతున్నాడు. ధర్మరాజు అడుగుతున్నాడు ప్రశ్న భీష్ముల వారిని. అప్పుడు చెప్తున్నాడు భీష్ముల వారు, ఈ ధర్మశాస్త్రాన్ని ప్రజలందరికీ తెలియపరిచేందుకు గాను శ్రీమన్నారాయణుడు నడుం బిగించాడు. దేవతల కోరిక మేరకు శ్రీమన్నారాయణుడు విరజుడు అనే ఒక మహాత్ముడిని సృష్టించాడు. ఆ విరజుడు శ్రీమన్నారాయణుడి యొక్క మానసపుత్రుడు. అతనికి ఈ ధర్మశాస్త్రాన్ని నారాయణుడు బోధించి ప్రజలందరికీ రాజులకు బోధించమని చెప్పాడు. ఆ విరజుడు రాజ్యపాలన ఇష్టము లేక ఈ ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్న తరువాత అతడు దానిని తన కుమారుడైన కర్దముడికి బోధించాడు. ఆ కనంగుడు కూడా రాజ్యపాలన ఇష్టము లేక తపస్సుపై ఇష్టముతో తపస్సుకు పోతూ తన కుమారుడిని పిలిచి అనంగా ఈ ధర్మశాస్త్రాన్ని నేర్చుకో అని బోధించాడు. ఆ అనంగుడు ఆ ధర్మశాస్త్రాన్ని పూర్తిగా నేర్చుకుని ఆకలింపు చేసుకుని రాజ్యపాలన స్వీకరణ చేశాడు. రాజ్యాన్ని ధర్మంగా ధర్మశాస్త్రం ప్రకారము పరిపాలన చేశాడు. అతడే ఈ ధర్మశాస్త్రాన్ని నీతిశాస్త్రాన్ని ప్రజల్లోనికి ప్రచారానికి తీసుకుని పోయాడు. తదుపరి అతని పుత్రుడు నీతి అనేవాడు రాజయ్యాడు. అతడు మృత్యుదేవత పుత్రిక అయినటువంటి సునీతను వివాహం చేసుకొని ఆవిడ ద్వారా ఆ నీతి అనేవాడు వేణుడు అనే కుమారుడిని పొందాడు. ఆ వేణుడు రాజ్యపాలన చేస్తూ తన మాతామహుడు వల్ల పాపకర్ముడై రాజ్యాన్ని అధర్మంగా పరిపాలన చేయసాగాడు. ప్రజలు అతడిని దూషించారు, ఎదిరించారు. అందువల్ల ఋషులంతా వచ్చి ఆ వేణుడు యొక్క కుడి తొడను మదించారు, అతడిని సంస్క సంస్కరించాలనే ఉద్దేశంతో. అలా వేణుడి కుడి తొడను మదించిన ఋషులకు నల్లనివాడు, పొట్టివాడు, ఎర్రని కన్నులవాడు అశుచిగా జన్మించాడు. అతడు దేశపాలన మాని నిషీద అనే పేరుతో అధర్మ రీతిలో వింధ్య పర్వత శ్రేణులలో అతడు అతని కుమారులు సంతానము జీవిస్తున్నారు. తదుపరి ఋషులు ఆలోచన చేశారు, వేణుడి కుడి తొడను మదించటం వల్ల ఉపయోగం లేకుండా పోయింది వేణుడికి అని మరలా వేణుడి కుడి భుజాన్ని మదించడం ప్రారంభించారు. అలా వేణుడి కుడి భుజాన్ని ఋషులు మంచి విధానంతో మదనం చేయగా ఆజానుబాహుడు, వేద విద్యలో పండితుడు, వేదాంగములు తెలిసినవాడు, ధనుర్వేదములో పండితుడు అయిన వాడు కవచ ధనుర్బాణాలతో జన్మించాడు. అతడిని ధర్మశాస్త్రము, నీతిశాస్త్రము, దండనీతి శాస్త్రము ఆశ్రయించాయి. అలా పుట్టిన అతడికి ఋషులు వైన్యుడు అనే పేరు పెట్టారు. అతడు రాజ్య పరిపాలన కార్యక్రమాన్ని స్వీకరించాడు. రాజ్యాన్ని ధర్మంగా, నీతిగా, ధర్మశాస్త్రం ప్రకారము తరతమ పరతమ భేదములు లేకుండా పరిపాలన చేశాడు. ధర్మాన్ని, ధర్మశాస్త్రాన్ని అతడే మొట్టమొదట అమలు చేసిన మహారాజు. అతడు వర్ణ వ్యవస్థను, వేద రక్షణ, ఋషుల రక్షణ, ఉత్తమ బ్రాహ్మణుల రక్షణ, బలహీనుల రక్షణ సక్రమంగా చేశాడు. ఇది ఆనాటి ధర్మములు నిర్వహణగా తెలుసుకో ధర్మరాజా. అతడిని శ్రీమన్నారాయణ యొక్క అంశమైనటువంటి బ్రహ్మ విష్ణువు అభిషేకించారు. అతడికి శుక్రాచార్యుల వారు గురువు అయ్యాడు, పురోహితుడయ్యాడు. గర్గుడు మంత్రి జ్యోతిష్యుడిగా ఉన్నాడు. ఈ పరిస్థితిలో ఈ అందరి సహకారముతో వైన్యుడు భూమిని చదును చేసి సక్రమంగా పరిపాలన చేశాడు. ప్రజలకు రక్షణ ఏర్పాటు చేశాడు. ప్రజలకు సంక్షేమాన్ని ఏర్పాటు చేశాడు. దండనీతిని సక్రమంగా పాటించాడు. తప్పు చేసిన వారిని తరపర భేదము లేక శిక్షించాడు ఆ వైన్యుడు. అతని కాలములో ధర్మశాస్త్రము ఫరిడివిల్లింది. ధర్మము సక్రమంగా భూమిపైన అమలు చేయబడింది అని చెప్పాడు భీష్మాచార్యులు వారు ధర్మరాజుకు. జై శ్రీమన్నారాయణ.